సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababunaidu.
తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడం కోసం 9 నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అట్టడుగును ఏర్పాటు చేసుకొని ఇప్పుడు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో కూడా నాకు తెలిసి ఉన్నా లేకున్నా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. అందుకే ఈరోజు నేను జయసూర్య గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మీ అభివృద్ధికి, మీ అరాచకాలకు, ఈ రోజు జరుగుతున్నటువంటి పరిపాలనకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. రండి, ఎక్కడైనా డిబేట్ పెట్టుకుంటాం. మీరు అరాచకాలు చేస్తున్నారు, మేము అభివృద్ధి కోసం తాపత్రయపడతా ఉన్నాం. మీరు అరెస్టుల కోసం చూశారు, మేము అభివృద్ధి గురించి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈరోజు రాజధాని లేని నగరం, నాడు రాజధానికి పొలాలు ఇచ్చినటువంటి యొక్క రైతులను ఎంత గోడాడిచ్చారో, ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీకు అందరికీ తెలుసు. ఆ రైతులను కూడా ఆఖరికి దేవుళ్ళ దగ్గరికి వెళితే ఆడవారినని కూడా చూడకుండా ఆ రోజు హింసలు పెట్టిన పాపమే మీకు ఈరోజు 151 స్థానాలకు మరి మీకు లాస్ట్కు 5 పోయింది, 11 మిగిలినాయని కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేశారు ఆ రోజు. ఈ రోజు ప్రతి వ్యవస్థను కూడా మళ్ళీ మనం గాడిలో పెడతా ఉన్నాడు మన నాయకులు chandrababunaidu గారిని కూడా తెలియజేస్తా ఉన్నాము. పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు, రాజధాని లేని నగరాన్ని చేశారు, అదేవిధంగా పోలవరాన్ని పక్కకు పెట్టారు. ప్రతి దాన్ని కూడా చేస్తే ఈ రోజు మనం మళ్ళీ వాటిని గాడిలో పెట్టి ఏ ఒక్క ఊరిలో కూడా ఒక సీసీ రోడ్డు వేసిన పాపాన పోలేదు. మళ్ళీ ఈ రోజు రాష్ట్రంలో కానీ రహదారులు కానీ పంచాయతీ రోడ్లు కానీ పరిగెత్తుతున్నాయని చెప్పి చెప్తున్నా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు మద్యం గురించి ఈరోజు వారి సాక్షి కరపత్రిక చెప్తా ఉంది. ఎక్కడ చూసినా తప్పుడు కేసులు అంటున్నారు.